మనోహరి అమర్తో తాళి కట్టించుకున్నట్టు కలలు కంటూ ఉండగా బుజ్జమ్మ అదే అరుంధతి పాప వచ్చి చెడగొట్టేస్తుంది. దాంతో మనోహరి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ తనని ఇక్కడి నుంచి పంపించేయి అని చెంబాకి గట్టిగా చెప్తూ ఉంటుంది. ఇక నువ్వు పదమ్మా నేను వస్తున్నాను అంటూ చెంబా ఆరు పాపని పంపించేసి గడియ పెట్టగానే రేపు ఇదే జరుగుతుంది. ఈ అరుంధతి కాదు కదా, ఆ భాగమతి కాదు కదా, ఆ గుళ్ళో దేవత కూడా నా పెళ్ళి ఆపలేదు అని కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది మనోహరి. కానీ చెంబా డౌట్ పడుతూనే ఉంటుంది. మరోవైపు బాగి, రాథోడ్, కరుణ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. రాథోడ్ గట్టిగా చెప్తూ ఉంటాడు, ఆ హోమాన్ని ఆపేద్దాం మిస్సమ్మ, ఆ హోమంలో మనోహరి ఏదో చెయ్యబోతున్నట్టు నాకు చాలా డౌట్గా ఉంది. సార్ చేత తాళి కట్టించుకోవాలని ప్లాన్ చేస్తున్నట్టుంది అని అంటూ ఉండగా, అది ప్లాన్ చేస్తే మాత్రం ఆయన కట్టేస్తారా, ఆయన కట్టరు అని అంటూ ఉంటుంది బాగి. అలా కాదే, రాథోడ్ మాటలు కూడా విను, రాథోడ్ చెప్తున్నాడు కదా అదేదో ప్లాన్ చేసిందని, హోమం ఏర్పాటు చేసింది, తాళిబొట్టు కొన్నది, ఎవరితోనో కలిసి మాట్లాడింది అని చెప్తున్నాడు రాథోడ్, నువ్వు కాస్త ఆలోచించు అని అంటూ హోమం క్యాన్సిల్ చేయడమే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది అని కరుణ అంటూ ఉండగా, లేదు అది పిల్లల క్షేమం కోసం చేయబోతున్న హోమం, ఖచ్చితంగా ఆయన పిల్లలు హోమం చేయాల్సిందే అని బాగి గట్టిగా చెప్తూ ఉంటుంది. కాదే అది హోమం కాదు పెళ్ళి అని రాథోడ్ చెప్తున్నాడు కదా, పెళ్ళిలో మనోహరి తాళి కట్టించుకుంటే పరిస్థితి ఏంటి అని కరుణ మళ్ళీ అంటూ ఉండగా రాథోడ్ కూడా అవును మిస్సమ్మ ఏదో ఒకటి చేసి హోమం ఆపితేనే బెటర్ అని అంటూ ఉండగా, లేదు అది పిల్లల కోసం జరగాల్సిన హోమం కాబట్టి అలాగే జరగాలి, మేం కూడా అక్కడికి వస్తాం, అది ఏం చేస్తుందో చూస్తాను అని అంటూ ఉండగా, నువ్వు వస్తే సార్ చూస్తే ప్రాబ్లం కదా మిస్సమ్మ అని రాథోడ్ అంటూ ఉండగా, నువ్వు వెళ్ళి మాత్రం ఏం చేస్తావే అని కరుణ తిడుతూ ఉంటుంది. నేను చూస్తాను అదేం చేస్తుందో అని అంటూ ఉంటుంది బాగి. ఖచ్చితంగా ఎలాగైనా దాని ప్లాన్ని తిప్పికొడదాం అని అంటూ ఉండగా, నీది కాన్ఫిడెన్సో ఓవర్ కాన్ఫిడెన్సో నాకేది అర్థం కావట్లేదు, నువ్వు రిస్క్ తీసుకుంటున్నావు అనిపిస్తుంది అని కరుణ అంటూ ఉండగా, రిస్క్ తీసుకోవాలి, చెడు కోసం పోరాడే ఆ మనోహరే అంతలా రిస్క్ చేసినప్పుడు మంచి కోసం పోరాడే నేను రిస్క్ చేయకూడదా, చెయ్యాలి, తెగించాలి, ఎప్పుడు మంచి గెలుస్తుంది, నువ్వు వెళ్ళు రాథోడ్ అని అంటూ ఉంటుంది బాగి కాన్ఫిడెన్స్గా. ఇక చేసేది లేక సరే అంటాడు రాథోడ్. నువ్వు జాగ్రత్త మిస్సమ్మ అని అంటూ ఉండగా, నీ పైన డౌట్ వచ్చిందా రాథోడ్ ఆ మనోహరికి అని బాగి అడిగేస్తుంది. అది డౌట్ వచ్చింది అని చెప్పలేను, రాలేదు అని చెప్పలేను, కానీ కాస్త అనుమానం మొదలైనట్టుంది అని రాథోడ్ కన్ఫ్యూజ్డ్గా చెప్పడంతో కరుణ, నీకు బుద్ధుందా, నువ్వు రైస్ తింటున్నావా గ్రాస్ తింటున్నావా, ఎంత జాగ్రత్తగా ఉండమని చెప్పాం, అయినా ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా అని ఎడాపెడా వాయించేస్తూ తిడుతూ ఉంటుంది కరుణ.
కరుణ తిట్లకి రాథోడ్ బాగి ఇద్దరు షాక్ అవుతారు. ఏంటి మిస్ అమ్మ ఇలా తిడుతుంది నన్ను అని అంటూ ఉండగా, ఆపే కరుణ, అతనేం చేస్తాడు, దాని మైండ్ అటువంటిది అని అంటూ ఉంటుంది బాగి. నువ్వు జాగ్రత్తగా ఉండమని చాలాసార్లు చెప్పావు కదా, అయినా ఓవర్ యాక్టింగ్ చేసి దానికి అనుమానం వచ్చేలా చేశాడు అని మళ్ళీ తిడుతూ ఉంటుంది కరుణ. ఏం కాదు రాథోడ్, జాగ్రత్తగా ఉండు, ఏం కాదు అని చెప్తూ ఉంటుంది బాగి. ఇలా చెప్పాలి నెమ్మదిగా, నీలాగా అరవకూడదు అని రాథోడ్ కూడా అంటూ ఉంటాడు. ఇక సరే వెళ్ళు, అక్కడ ఏంటో నువ్వు కాస్త మాకు చేరవై అని కరుణ అనగానే అలాగే అంటూ వెళ్ళిపోతాడు రాథోడ్. తెల్లవారుతుంది. హోమం ఏర్పాట్లు అదే పెళ్లి ఏర్పాట్లు చూడ్డానికి మనోహరి చెంబ ముందే వచ్చేస్తారు. ఇక కార్ దిగి గుడిని చూస్తూ ఉంటుంది మనోహరి. పెళ్లి కూతుర్లా రెడీ అయిన మనోహరిని చెంబ చూస్తూ ఒక నుదుటిన బాసింగం, చేతిలో కొబ్బరికాయ తప్ప నువ్వు అచ్చం పెళ్లి కూతుర్లా ఉన్నావు అని అంటూ ఉంటుంది చెంబ. మరి అదే కదా, నా పెళ్లిలో నేను అలా ఉండకపోతే ఎలా ఉంటాను అని మను అంటూ ఉంటుంది. రావాల్సిన వాళ్ళు వచ్చారా అంటూ ఉండగా ఆల్రెడీ వచ్చేశాడు, ఇదిగో ఫోన్ తీసుకో, నేను చెప్పినట్టు ఆయనకి ఫోన్ చేయి, నేను చెప్పినప్పుడు జోకర్ అనే పేరు పైన ఫోన్ నెంబర్ ఫీడ్ అయి ఉంటుంది అని మను వివరంగా చెప్తూ ఒక చిన్న ప్యాకెట్ లాంటిది తన జాకెట్లో పెట్టుకొని వాడు షూట్ చేయగానే ఈ రిమోట్ ప్రెస్ చేయి, అప్పుడు ఈ ప్యాకెట్ పగిలిపోతుంది, బ్లడ్ అంతా బయటికి వస్తుంది అని మను చెప్పగానే ఇదంతా వర్కౌట్ అవుతుందంటావా అని చెంబ అనుమానపడుతూ ఉండగా వర్కౌట్ అవ్వాలి, అయి తీరుతుంది, నాకు వేరే ఛాన్స్ లే కానీ దారి కానీ లేదు అని అనేస్తుంది మనోహరి. లోపలికి నడుస్తూ ఉంటారు వాళ్ళు. బాగి కరుణ కూడా గుడికి వచ్చేస్తారు. బాగి అయోమయంగా చూస్తుండగా కరుణ, దీనికేంటే ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది, బాగా ఇంప్రూవ్ అయినట్టుంది అని అంటూ ఉండగా అదెంత ఇంప్రూవ్ అయినా మా ఆయన దాని మెడలో తాళి కట్టరు అని అంటూ ఉండగా అటువంటి పరిస్థితి అది తీసుకొస్తే మీ ఆయన కూడా ఏం చేయలేరు, ఒక్కసారి ఆలోచించు. మొదటిసారి మనోహరిని పెళ్లి చూపులు చూడ్డానికి వెళ్ళి మీ అక్కని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత మనోహరి మెడలో పడాల్సిన తాళిని నీ మెడలో కట్టాడు. అందుకే మీ అక్కని చంపేసి నిన్ను ఇంటికి 5 ఏళ్ళు దూరం చేసింది. రెండుసార్లు మీ పైన అదే గెలిచింది. ఈసారి అమరేంద్రతో తాళి కట్టించుకొని మూడోసారి గెలవబోతుందేమో అని నాకు డౌట్గా ఉంది. మీ ఆయన పైన నమ్మకం ఉన్నా పర్లేదు, కానీ దాని ఓవర్ కాన్ఫిడెన్స్ని కూడా నమ్మాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని అంటూ ఉంటుంది కరుణ. ఆలోచనలో పడిపోతుంది బాగి. మరోవైపు మనోహరి పంతులు గారిని కలిసి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా అని అంటూ ఉండగా, ఏమోనమ్మా అన్ని ఏర్పాటు చేశాను కానీ హోమం పేరుతో పెళ్లి చేయడం ఇదే ఫస్ట్ అని అంటూ ఉంటాడు పంతులు. హోమానికి పెళ్ళికి పెద్ద తేడా ఏముంది? ఈ హోమగుండమే మా పెళ్లిలో అగ్నిసాక్షి, ఈ పూలే మాకు తలంబ్రాలు, చేసే ప్రదక్షిణలే మాకేడడుగులు అంటూ తనకు అనుగుణంగా హోమాన్ని పెళ్లిలాగా మార్చేసుకుంటుంది. ఎంత బాగా వివరించారమ్మా అని పంతులు గారు అంటూ ఉండగా చితిమంటని కూడా దీనికి అనుగుణంగా మార్చుకుంటుంది ఇది అని చెంబ మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా దీని మెడలో తాళి పడితే నాకేంటి, పడకుంటే నాకేంటి అని చెంబ అనుకుంటూ ఉంటుంది. మీరు పట్టు వస్త్రాల్లో వచ్చారు కరెక్టే, రావాల్సిన వారు కూడా పట్టు వస్త్రాల్లో వస్తారా అంటుండగా వస్తారు అటు చూడండి అంటూ ఉండగా అప్పుడే అమర్ ఫ్యామిలీ మొత్తం కార్ నుండి కిందికి దిగగా వాళ్ళందరూ పట్టు వస్త్రాల్లోనే ఉంటారు. చూసారా పట్టు వస్త్రాల్లో వస్తున్నారు అని చెప్తూ ఉంటుంది మనోహరి. బుజ్జమ్మ చేయి పట్టుకొని అమర్ పట్టు ధోతి కండువా వేసుకొని మంచి రాజకుమారుడిలా నడిచొస్తూ ఉంటాడు. అలా అమర్ బుజ్జమ్మని చూసిన బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూసావా, కూతురు అని తెలియకముందే చెయ్యి వదిలిపెట్టట్లేదు, కూతురు అని తెలిస్తే ఇంకెంతలా చూసుకుంటారో అని బాగి అంటూ ఉండగా అలా తెలియాలంటే మీరిద్దరూ భార్యాభర్తలని తెలియాలి, ఫస్ట్ మీరిద్దరూ దగ్గరవ్వాలి అని అంటూ ఉంటుంది కరుణ. ఇక బాగి కళ్ళ ముందు నుండే పిల్లలందరినీ తీసుకొని అమర్ అక్కడికి వెళ్తాడు. రాథోడ్ మనోహరిని చూసి ఏంటి మీరు ముందే వచ్చి ఏర్పాట్లన్నీ చేసేసారా అని అడుగుతుండగా హోమాన్ని ఏర్పాటు చేసిందే నేను కదా, ఆ మాత్రం చెయ్యనా అని మను అంటూ ఉంటుంది. ఇంతకీ ఇది హోమమేనా అని అడిగేస్తుంది అరుంధతి. ఆ మాటకి మనోహరి చెంబ షాక్ అవుతారు. హోమంలో మీరు కూడా కూర్చుంటున్నారా ఆంటీ అని అడిగేస్తుంది అమ్ము. లేదు అంటుండగా మరి మీరు పట్టుసారి ఎందుకు కట్టారు అని ఆనంద్ అడుగుతూ ఉంటాడు. బుజ్జమ్మ అన్నట్టు ఇక్కడ ఇంకేదైనా జరుగుతుందా, ఇంకేదైనా చేస్తున్నారా అని పిల్లలు నలుగురు మనోహరిపై డౌట్ పడుతూ ఉంటారు. మనోహరి ఆట బాకీ ఎలా కట్టిస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.